ఈ టాస్కులు మొత్తానికి ఏదేమైనప్పటికీ ఇన్నాళ్ళకి శభాష్ రాము అనిపించుకున్నాడండి ramu rathod. ఇక్కడ వచ్చేసి 5గురు ఉన్నారా, అక్కడ వచ్చేసి 6గురు ఉన్నారా అని ఈ టాస్క్ డిస్కషన్స్ జరుగుతున్నాయి. మరి దివ్యాన్ని మన తనుజ వాళ్ళిద్దరి మధ్య అలాగే ఉన్నారు ఇలాగే ఉన్నారని రాము నువ్వు చెప్తున్నారు. కానీ రాము ఎక్కడ బెండ్ అవ్వలే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నువ్వు నాకు సపోర్ట్ వస్తావా అని తనుజ అడిగేటప్పుడు అంత క్లియర్గా చెప్పాడు ఏంటంటే, నేను భరణి గారు ఉంటే భరణి గారి వైపు వెళ్తాను, భరణి గారు లేకపోతే మీరిద్దరే ఉన్నట్లయితే నేను దివ్య వైపు వెళ్తాను, ఎందుకంటే దివ్య భరణి గారిని గెలిపించింది. అప్పుడు కూడా తనుజ ఎస్ your right అనొచ్చు కదా, ఓకే ఓకే అనుకుంటూ వెళ్ళిపోయింది. కానీ మరి భరణి గారి వల్ల ఈమె కెప్టెన్షిప్ కంటిన్యూస్ ఇచ్చారు కదా, భరణి గారు ఇక్కడ హౌస్ లో ఉండడానికి కారణం దివ్య కాబట్టి దివ్యకి నేను ఓటేస్తున్నానంటే ఆమె ఎందుకో రిసీవ్ చేసుకోలేకపోతుంది. ఓకే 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 అంటుంది. మొత్తానికి ఏంటంటే రాము అంత ఖచ్చితంగా చెప్పడమే కాకుండా రాము టాస్క్ లో కూడా సంచాలకత్వంలో చూసి bigg boss నా తీర్పు అయితే దివ్య గెలిచింది అని ఎంత కాన్ఫిడెంట్ గా చెప్పాడంటే అది రాములో మార్పు వచ్చింది. అందుకే రాము ఇండివిజువల్ గా ఆడడం మొదలు పెట్టాడు. తన మాట మీద తను స్టాండ్ అయ్యాడు కాబట్టి శభాష్ రాము అనిపించుకున్నాడండి.